Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ప్రేమ ఒంటరిగా కూర్చొని రామరాజు అన్న మాటల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. మామయ్య అంటే ఏదో పెద్ద ఆయన నాలుగు మాటలు అంటాడు, కానీ శ్రీవల్లి మాత్రం మా గురించి చాలా చులకనగా చూస్తుంది. మామయ్య ముందు ఎప్పుడు మా గురించి తప్పుగానే మాట్లాడుతుంది. అసలు శ్రీవల్లి ఎందుకు ఇలా మాట్లాడుతుందో నాకు అర్థం కావడం లేదు అని చెప్పి ఇక ప్రేమ అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ధీరజ్ ప్రేమ దగ్గరికి వస్తాడు. ప్రేమ అలా కూర్చోవడం చూసి ధీరజ్, ఏంటి ప్రేమ, ఏం జరిగింది, ఎందుకు అలా బాధపడుతున్నావు, దేని గురించి ఆలోచిస్తున్నావు అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, ఇంకా దేని గురించి ధీరజ్, అసలు ఆ శ్రీవల్లి అక్క ఏమనుకుంటుంది, ఆ రోజు బైక్ ఖరాబ్ అయిందని మనం ఆటోలో వస్తే మావయ్య నిన్ను తిడుతూ ఉంటే అక్క మాత్రం నవ్వుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈరోజు కూడా మావయ్య మన గురించి అంటూ ఉంటే అక్క లోపల నవ్వుకుంటూ ఉంటుంది. అసలు అక్కను చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది ధీరజ్ అని ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ, తను అలాంటిదే, వదిలేసేయ్, తన గురించి నువ్వెందుకు ఆలోచిస్తున్నావు అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, లేదు ధీరజ్, నాకు శ్రీవల్లి వాళ్ళ అమ్మను చూస్తుంటే మొదటి నుంచి అనుమానంగానే ఉంది. వాళ్ళు మన దగ్గర ఏదో దాస్తున్నట్టు, వాళ్ళు మనల్ని మోసం చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. అలా అయితే ఈ ఇంట్లో వాళ్ళందరూ శాశ్వతంగా విడిపోతారు ధీరజ్. ఎలాగైనా ఆ భాగ్యం శ్రీవల్లి నిజస్వరూపమేంటో కనిపెట్టాలి. అక్క మాత్రం ఈ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడు గొడవ పెడదామని చూస్తూనే ఉంది. ప్లీజ్ ధీరజ్, ఒక్కసారి ఆలోచించు, నేను మన కుటుంబం కోసమే కదా చెప్పేది అని ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్, అవును ప్రేమ, నాకు కూడా అనుమానంగానే ఉంది, కానీ ఏదో విధంగా వదిన మాత్రం నాన్న దగ్గర మన గురించి ఎప్పుడూ తప్పుగానే మాట్లాడుతుంది, ఎందుకని అని ఇక ధీరజ్ అనుకుంటూ ఉంటే అప్పుడు ప్రేమ, చూడు ధీరజ్, వెంటనే మనం ఆ శ్రీవల్లి ఇంటికి వెళ్ళి మనం నిజం తెలుసుకోవాలి, అలా అయితేనే మన కుటుంబాన్ని కాపాడుకోగలం అని ప్రేమ అంటుంది. అప్పుడు ధీరజ్, సరే ప్రేమ, రేపు ఉదయాన్నే లేచి వెంటనే మనం ఆ భాగ్యం ఇంటికి వెళ్దాం అని ధీరజ్ అంటాడు. అప్పుడు ప్రేమ, లేదు ధీరజ్, ఉదయం అయితే అందరూ చూస్తారు, కానీ ఈ రాత్రి వేళనే మనం ఆ భాగ్యం ఇంటికి వెళ్ళి భాగ్యం నిజ స్వరూపం తెలుసుకోవాలి అని చెప్పి ప్రేమ అంటుంది. అప్పుడు ధీరజ్, సరే ప్రేమ, వెళ్దాం పద అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ భాగ్యం ఇంటికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి ధీరజ్ హలో ఎవరైనా ఉన్నారా అనగానే అప్పుడు ఆ ఇంటి ఓనర్ బయటికి వచ్చి బాబు ఎవరు కావాలి మీకు అని అంటాడు. అప్పుడు ధీరజ్ అదేంటండి ఈ ఇంట్లో భాగ్యం వాళ్ళు ఉండాలి కదా, వాళ్ళు ఎక్కడున్నారు కాస్త పిలుస్తారా అని ధీరజ్ అనగానే అప్పుడు అతను భాగ్యమా, అలాంటి వాళ్ళు ఇక్కడ ఎవరూ లేరండి అని ఓనర్ చెప్పగానే అప్పుడు ధీరజ్ ప్రేమ ఒక్కసారే స్టన్ అయిపోతారు. ఇక వెంటనే అదేంటండి నిన్న కాక మొన్న ఈ ఇంట్లో పెళ్లి జరిగింది, ఈ ఇంట్లో భాగ్యం లేదని చెప్తారేంటి అని ధీరజ్ అనగానే అప్పుడు ఓనర్ ఓహో ఆ భాగ్యం వల్ల, చూడు బాబు ఆ భాగ్యం వాళ్ళు ఈ ఇంట్లో లేరు, తన కూతురు పెళ్లి కోసం ఈ ఇంటిని ఒక 2 రోజులు అద్దెకి తీసుకుంది, ఇప్పుడు పెళ్లి జరిగిపోయింది, అందుకే తన సొంత ఇంటికి వెళ్ళిపోయింది, ఇది వాళ్ళ ఇల్లు కాదు అని ఓనర్ చెప్పగానే అప్పుడు ధీరజ్ ప్రేమ ఒక్కసారే షాక్ అయిపోతారు. ఏంటండి మీరు చెప్పేది నిజమా అనగానే అప్పుడు అతను చూడు బాబు అబద్ధం చెప్తే నాకేమొస్తుంది చెప్పు, ఆ భాగ్యం మీరనుకున్నంత తక్కువదేమీ కాదు అని చెప్పి అనగానే అప్పుడు ప్రేమ సరే ధీరజ్ వెంటనే ఆ భాగ్యం ఇంటికి వెళ్ళి నిజం తెలుసుకుందాం పద అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ ఇద్దరు కూడా భాగ్యం ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇక ధీరజ్ మాత్రం చూడు ప్రేమ, నేను ఆ భాగ్యంతో మాట్లాడుతూ ఉంటాను, అదంతా వీడియో తీయి, లేకపోతే ఆ భాగ్యం ఇంకో ప్లాన్ వేసి మనల్ని బోల్తా కొట్టిస్తుంది అని చెప్పి ధీరజ్ తన దగ్గర ఉన్న ఆ ఫోన్ను తీసి ప్రేమకి ఇస్తాడు. ఇక వెంటనే ధీరజ్ మాస్క్ పెట్టుకొని భాగ్యం ఇంటి ముందు నిలబడి హలో ఇంట్లో ఎవరైనా ఉన్నారా అని ధీరజ్ అంటాడు. అప్పుడు భాగ్యం ఎవరండి ఎవరు కావాలి అని చెప్పి ఇక భాగ్యం చింపురు జుట్టుతో ముడుచుకుంటూ అదే అవతారంలో బయటికి వస్తుంది. ఇక భాగ్యంని అలా చూసిన ధీరజ్ ఒక్కసారే స్టన్ అయిపోతాడు. ఇక తన మనసులో నిజంగానే ఈ భాగ్యం మమ్మల్ని మోసం చేసింది, ఆ అద్దె ఇంట్లో ఉంటూ మా గురించి అంతా తెలుసుకొని తను తన కూతుర్ని మా అన్నయ్యకిచ్చి మమ్మల్ని మోసం చేసింది అని చెప్పి ఇక ధీరజ్ అనుకుంటూ ఉంటాడు. ఇంతలో భాగ్యం ధీరజ్ దగ్గరికి వచ్చి ఏంటి బాబు నేను పిలుస్తున్నా పలకగుంటా అలా సైలెంట్గా నిలబడ్డావేంటి అని భాగ్యం అనగానే అప్పుడు ధీరజ్ చూడండి మేము జనాభా లెక్కల కోసం ఇక్కడికి వచ్చాం, మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు, ఏం పనులు చేస్తారో మొత్తం మాతో చెప్పండి అని ధీరజ్ అనగానే అప్పుడు భాగ్యం సరే బాబు నా పేరు భాగ్యం, మా ఆయన పేరు పలానా, నాకిద్దరు కూతుర్లు, మా ఆయన ఇడ్లీ బోండాలు అమ్ముతూ ఉంటాడు, మాకు ఎటువంటి ఆస్తులు అంతస్తులు లేవు, మాకు ఇల్లు కూడా లేదు బాబు, ఇది అద్దె ఇల్లే అని భాగ్యం తన నిజ స్వరూపం మొత్తం కూడా ధీరజ్కు చెప్తుంది. ఇక దాంతో ధీరజ్ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక పక్కన ఉన్న ప్రేమ మాత్రం భాగ్యం మాటలన్నీ వీడియో తీస్తూ ఉంటుంది. ఇక ధీరజ్, చూడమ్మా మేము జనాభా లెక్కల కోసం వచ్చాం, సరే ఇక మేము వెళ్తాం అని చెప్పి ధీరజ్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఇంతలోనే ప్రేమ, ఇదేంటి ధీరజ్, ఈ భాగ్యం మన ముందు మంచిగా నటిస్తూ ఇలా మోసం చేసిందేంటి అంటే వీళ్ళకి ఏమీ లేదు, కానీ ఈ భాగ్యం మనల్ని మోసం చేసి ఆ తన కూతుర్ని బావగారికిచ్చి పెళ్లి చేసింది. ఏదో ప్లాన్తోనే ఈ భాగ్యం శ్రీవల్లి మన ఇంట్లో అడుగు పెట్టారు. ఇక బావగారి జీవితం నాశనం అయిపోతుంది ధీరజ్, వెంటనే ఈ విషయం మావయ్యతో అత్తయ్యతో చెప్దాం పదా అని ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్ సరే ప్రేమ వెళ్దాం పదా అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ ఇంటికి వెళ్తారు. హాల్లో నిలబడి నాన్న, అమ్మ, అన్నయ్య అందరూ రండి అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక వెంటనే రామరాజు, ఏయ్ ఏంట్రా ఏం జరిగిందిరా, అంతలా కంగారు పడుతున్నావు, మళ్ళీ ఏదైనా గొడవ పెట్టుకున్నావా అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్, చూడు నానా, ఎప్పుడూ నా గురించి తప్పుగా మాట్లాడడం తప్ప నన్ను ఎప్పుడూ అర్థం చేసుకోవా? చూడు, ఆ భాగ్యం శ్రీవల్లి మనల్ని మోసం చేశారు నానా. అసలు ఆ భాగ్యానికి ఎటువంటి ఆస్తులు అంతస్తులు లేవు. వీళ్ళ నాన్న మాత్రం ఇడ్లీ బోండాలు అమ్ముతూ జీవితాన్ని గడుపుతున్నాడు. అలాంటి భాగ్యం మనల్ని మోసం చేసి తన కూతుర్ని అన్నయ్యకిచ్చి పెళ్లి చేసింది నానా అని ధీరజ్ చెప్పగానే అప్పుడు రామరాజు వేదవతి ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక వెంటనే రామరాజు, ఏంట్రా నువ్వు మాట్లాడేది, వాళ్లకు ఫైనాన్స్ బిజినెస్ ఉందని వాళ్ళ నానే చెప్పాడు కదరా, నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు మావయ్య, ఈ ధీరజ్ ప్రేమ నేను ఈ ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి ఏదో విధంగా నన్ను ఇంట్లో నుంచి పంపించేయాలనే చూస్తున్నారు. నేనంటే వీళ్ళకి అస్సలు పడడం లేదు, నా మీద ఎంత పెద్ద కుట్ర వేస్తున్నారో చూడు మావయ్య అని శ్రీవల్లి ఏమీ తెలియనట్టే మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే ధీరజ్, చూడు వదిన, నువ్విలా నాటకమాడే మమ్మల్ని అందరినీ మోసం చేస్తున్నావు, మనసుల ముందు ఒకలా తర్వాత ఇంకొకలా మాట్లాడుతున్నావు, అందుకే నీ మీద డౌట్ వచ్చే మేము ఈ నిజాన్ని తెలుసుకున్నాము అని ధీరజ్ అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు మామయ్య, వీళ్ళు అబద్ధం చెప్తున్నారు, నన్ను ఇంట్లో నుంచి పంపించాలని చూస్తున్నారు అని శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు, ఒరే ధీరజ్, నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా?
వాళ్ళు మనల్ని మోసం చేయడమేంట్రా అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్, అవునానా, ఈ శ్రీవల్లి భాగ్యం ఇలా మాట్లాడతారనే తెలిసే నేను ఆ భాగ్యం ఇంటికి వెళ్ళి అసలు నిజాన్ని తెలుసుకున్నాను. ఇదిగో నానా వీడియో తీశాను చూడు అని చెప్పి ఇక ధీరజ్ ఆ వీడియోని రామరాజుకి ఇస్తాడు. అది చూసిన రామరాజు వేదవతి ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక ధీరజ్, చూసావా నానా, ఇప్పటికైనా వీళ్ళ గురించి నిజం తెలుసుకో నానా. అసలు ఈ భాగ్యం శ్రీవల్లి ఇద్దరు ప్లాన్ ప్రకారమే మన ఇంట్లో అడుగు పెట్టారు. అన్నయ్య జీవితం నాశనమైపోతుంది. ఈ శ్రీవల్లి మా అన్నదమ్ములని విడదీసి అన్నయ్యని తనతో పాటు తీసుకువెళ్ళడానికే ఇక్కడికి వచ్చింది నానా అని ధీరజ్ అనగానే ఇక రామరాజుకి చాలా కోపం వస్తుంది. ఇక చందు కూడా, చెప్పు శ్రీవల్లి, ధీరజ్ చెప్పింది నిజమేనా అని చందు అనగానే అప్పుడు శ్రీవల్లి, అది కాదు బావా, నేను చెప్పేది విను అంటూ ఉంటే అప్పుడు చందు, చూడు శ్రీవల్లి, నిజమా అబద్ధమా ఏదో ఒకటి చెప్పు అనగానే అప్పుడు శ్రీవల్లి, నిజమే బావా, కానీ మోసం చెయ్యాలని కాదు, నువ్వంటే ఇష్టంతో డబ్బు లేని అమ్మాయిని డబ్బున్న వాళ్ళ అబ్బాయి పెళ్లి చేసుకోడని మా అమ్మ చెప్పడంతో ఈ నిజం నీతో చెప్పలేకపోయాను, కానీ నిన్ను మోసం చెయ్యాలని కాదు బావా అని శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్నా చందుకి చాలా కోపం వస్తుంది. వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడతాడు. చూడమ్మా, ఇన్ని రోజులు ఈ శ్రీవల్లి ఎంతో గొప్పదనుకున్నాను, ఎంతో మంచిదనుకున్నాను, కానీ తన మనసులో ఇంత కుట్ర పెట్టుకొని మన ఇంట్లో అడుగుపెట్టి ప్రతిదానికి నాన్న అన్న మాటలకి ఏదో ఒక గొడవ పెడుతూనే ఉంది. కానీ తను మన కుటుంబం కోసం మంచిగా చెప్తుందనుకున్నాను, కానీ ఇలా మోసం చేసి మన ఇంట్లో అడుగు పెడుతుందని అస్సలు ఊహించుకోలేకపోయానమ్మా. చూడమ్మా, వెంటనే ఈ శ్రీవల్లిని బయటికి గెంటేయాలి అని చెప్పి ఇక చందు శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. అది చూసిన శ్రీవల్లి, బాబా ప్లీజ్ బాబా, నిన్ను మోసం చెయ్యాలని కాదు, కానీ నువ్వంటే ఉండలేను బాబా అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు చందు, చూడు నానా, ఈ శ్రీవల్లి మాటలు విని నేను నిజంగానే మోసపోయాను నానా. వీళ్ళ పెళ్లి కోసం నేను ఆ వడ్డీ వ్యాపారి దగ్గర 10 లక్షలు తెచ్చి వీళ్ళకి ఇచ్చాను నానా. ఈ నిజం మీకు ఎక్కడ తెలిసిపోతుందనని ఇన్ని రోజులు కంగారు పడ్డాను, కానీ వీళ్ళు చేసిన మోసం వల్ల నేను కూడా వడ్డీ వ్యాపారి దగ్గర మోసపోయాను నానా. కానీ 10 రోజుల్లో తిరిగిస్తానన్న డబ్బు ఇంతవరకు తిరిగి ఇవ్వకపోగా ఇక ఈ శ్రీవల్లి మోసం గురించి బయటపడింది నానా అని చెప్పి ఇక చందు బాధపడుతూ ఉంటాడు. అప్పుడు రామరాజు, చూర్రా, నిన్ను మోసం చేసిన ఈ శ్రీవల్లి ఇక ఈ ఇంట్లో ఉండకూడదు, బయటికి గెంటేయ్ అని రామరాజు అనగానే ఇక చందు శ్రీవల్లిని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు.
ఇక శ్రీవల్లి ఏడుస్తూ తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఇక శ్రీవల్లిని చూసిన భాగ్యం, ఏంటమ్మి ఒక్కదానివే వచ్చావేంటి, అల్లుడు గారేరి అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, ఇంకా ఎక్కడల్లుడమ్మా, మన గురించి మావయ్య వాళ్ళకి నిజం తెలిసిపోయింది. ఆ ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా మన నిజ స్వరూపాన్ని మావయ్య ముందు బయట పెట్టారు అని శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారి స్టన్ అయిపోతుంది. అలా ఎలా అమ్మి, మన గురించి వాళ్ళకెలా తెలిసిపోయింది అని భాగ్యం అనగానే ఇక శ్రీవల్లి ధీరజ్ ప్రేమ గురించి అసలు నిజం మొత్తం కూడా భాగ్యం చెప్తుంది. దాంతో భాగ్యం చాలా బాధపడుతూ, ఇదేంటమ్మి, మనం ఏదో చేయాలనుకున్నాం కానీ ఇలా అయిపోయిందేంటి, మన ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోయిందమ్మి, ఇప్పుడు ఎలా అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడమ్మా ఇంకా ఎలా ఏంటి, నా జీవితమే నాశనమైపోయింది, ఇదంతా నీ వల్లే. ఆ రోజే నువ్వు వాళ్ళకి నిజం చెప్పుంటే ఇలా అయ్యి ఉండేది కాదు కదా అని చెప్పి ఇక శ్రీవల్లి భాగ్యంని తిట్టి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక భాగ్యం మాత్రం ప్రేమ ధీరజ్ల మీద చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఇదిలా ఉండగా రామరాజు వేదవతి ఇక శ్రీవల్లి భాగ్యం మోసం తెలుసుకొని చాలా బాధపడుతూ ఉంటారు. రామరాజు చందుతో, ఒరేయ్ చందు, నాకిచ్చిన మాట కోసం నువ్వు ప్రేమించిన అమ్మాయిని కూడా వదులుకున్నావు. ఇక నేను మాత్రం ఎంతో మంచిదనుకున్నా ఈ శ్రీవల్లి నీ జీవితంలోకి వస్తే నీ జీవితం చాలా సంతోషంగా ఉంటుందనుకున్నాను. కానీ ఈ శ్రీవల్లి భాగ్యం కలిసి మనల్ని మోసం చేశారు, నన్ను క్షమించరా అని చెప్పి రామరాజు అంటూ ఉంటే అప్పుడు చందు, అదేంటి నానా, నువ్వు మాత్రం ఏం చేస్తావు, వాళ్ళ మోసం గురించి మనకు పెళ్లి ముందు తెలిస్తే ఈ పెళ్లి జరిగి ఉండేదే కాదు అని చెప్పి ఇక చందు అంటూ ఉంటాడు. ఈ విధంగా శ్రీవల్లి భాగ్యం నిజ స్వరూపాన్ని ధీరజ్ ప్రేమ చందు ముందు బయట పెడతారు. ఇక శ్రీవల్లిని మెడపట్టుకొని బయటికి గెంటేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.